తెలంగాణ కురుమ సంఘంలో దశాబ్దాలుగా పాతుకుపోయిన నాయకత్వంపై ఇప్పుడు ఒక పెద్ద న్యాయ పోరాటం మొదలైంది. ఇది ఏదో చిన్న గొడవ కాదు, ఒక సమాజం యొక్క భవిష్యత్తును నిర్ణయించే చాలా కీలకమైన ఘట్టం. అసలు ఏం జరిగింది? ఈ వివాదం ఎక్కడలాకా వెళ్లనుంది? ఈ విశ్లేషణలో అన్ని విషయాలు వివరంగా చూద్దాం. చూడండి, ఈ ఒక్క మాటలోనే మొత్తం కథ ఉంది. ఇది పదవుల కోసం జరుగుతున్న పోరాటం కాదన్నది వాళ్ల వాదన. సంఘం సేవ కోసమా లేక స్వార్థ ప్రయోజనాల కోసమా అనే దానిపై జరుగుతున్న పెద్ద సంఘర్షణ ఇది. ఈ మాటల వెనుక ఎంత ఆవేదనుందో, ఈ పోరాటానికి కారణాలేంటో ఇప్పుడు లోతుగా తెలుసుకుందాం. అసలు ఈ గొడవ ఎందుకొచ్చింది? అది అర్థం కావాలంటే మనం కొంచెం వెనక్కెళ్ళాలి. ఫస్ట్, ఈ తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘాన్ని ఏ లక్ష్యాలతో స్థాపించారు? దాని పునాదులేంటి? దాని ఆశయాలేంటి? ఇవి తెలిస్తేనే ఇప్పుడున్న పరిస్థితిని మనం సరిగ్గా అంచనా వేయగలం. సంఘం రాజ్యాంగంలో ఉన్న ఈ లక్ష్యాలు చూడండి, ఎంత గొప్పగా ఉన్నాయో. కురుమ సమాజం అభివృద్ధి చెందాలి, పేద విద్యార్థులకు అండగా నిలవాలి, హాస్టళ్లు కట్టాలి, ఇలాంటివన్నీ. కాని పిటిషనర్లేమంటున్నారంటే ఈ ఆశాలన్నీ పక్కకు పోయి నాయకుల స్వప్రయోజనాలే ముందుకొచ్చాయని, అందుకే ఈ పోరాటం అని వాళ్ళు గట్టిగా చెప్తున్నారు. ఇక్కడే అసలు ట్విస్ట్ మొదలవుతోంది. సంఘం లక్ష్యాలు దారి తప్పుతున్నాయని భావించిన కొంతమంది సభ్యులు ఇక ఓపిక పట్టలేకపోయారు. ప్రస్తుత నాయకత్వం మీద చాలా సీరియస్ ఆరోపణలతో ఏకంగా కోర్టు మెట్లెక్కారు. దీంతో ఇది ఒక అంతర్గత సమస్య నుంచి బహిరంగ న్యాయ పోరాటంగా మారిపోయింది. ఈ ఫైట్లో రెండు టీమ్స్ క్లియర్గా కనిపిస్తున్నాయి. ఒకవైపు సంఘం బాగు కోరుకునే కొంగలపాండు లాంటి సామాజిక కార్యకర్తలు, గురునాథ్ కురుమలాంటి విద్యావంతులు ఉన్నారు. మరోవైపు తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘం, దాని ప్రెసిడెంట్ ఎగ్గే మల్లేశం, ఇంకా వాళ్లు పెట్టుకున్నారని ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎన్నికల కమిటీ ఉన్నాయి. పిటిషనర్లు చేసిన ఆరోపణల్లోకెల్లా ఇది చాలా పెద్దది, చాలా షాకింగ్ ఆరోపణ. సంఘంలో డెమోక్రసీ అనేదే లేకుండా పోయిందనేది వాళ్ల మాట. అంటే సభ్యుల గొంతుకు విలువే లేకుండా పోయిందని వాళ్లు ఆరోపిస్తున్నారు. ఈ నంబర్ చూడండి, ఇరవై. అవును, మీరు విన్నది నిజమే. దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఎన్నికలే లేకుండా ప్రస్తుత అధ్యక్షుడు పదవిలో కంటిన్యూ అవుతున్నారని పిటిషనర్లు ఆరోపిస్తున్నారు. ఇదే వాళ్ల మెయిన్ పాయింట్. ఇది సంఘం యొక్క ప్రజాస్వామ్య స్ఫూర్తికే పెద్ద సవాలని వాదిస్తున్నారు. మరి సంఘం రూల్స్ ఏం చెప్తున్నాయి? పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు రాజ్యాంగం ప్రకారం ప్రెసిడెంట్ పదవీకాలం కేవలం మూడేళ్లు మాత్రమే. ఎక్కడ మూడు సంవత్సరాలు, ఎక్కడ ఇరవై సంవత్సరాలు. చూసారా తేడా? ఈ ఒక్క పాయింటే మొత్తం కేసుకి పునాది. చట్టాన్ని పక్కన పెట్టి పదవీలో కొనసాగుతున్నారని వీళ్ళు ఆరోపిస్తున్నారు. ఈ గొడవ కేవలం ఎన్నికల గురించే కాదు, ఇంకా చాలా ఆరోపణలున్నాయి. జనరల్ బాడీ మీటింగ్లు పెట్టట్లేదు, డబ్బుల లెక్కలు చెప్పట్లేదు, నిధులు పక్కదారి పడుతున్నాయి, అంతెందుకు తమకు నచ్చిన వాళ్లకే మెంబర్షిప్ ఇస్తున్నారు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి చాలా సీరియస్ ఆరోపణలు పిటిషన్లో పెట్టారు.
ఎన్నిసార్లు అడిగినా, ఎన్ని విజ్ఞప్తులు చేసినా ఎవరూ పట్టించుకోకపోవడంతో ఇక వాళ్ళు ఒక కొత్త మార్గాన్ని ఎంచుకున్నారు. అదే ఈ న్యాయపోరాటం. మేం వేర్వేరు మార్గాల్లో పోరాడతామని చెప్పాం. ఇదిగో ఇప్పుడు కోర్టు ద్వారా అవినీతిపరులైన సంఘం నాయకులతో పోరాడటానికి ఒక కొత్త దారి తెరుచుకుంది. ఈ టైంలైన్ చూస్తే గొడవ ఎలా ముదిరిందో క్లియర్గా అర్థమవుతోంది. మేలో వాళ్ళు ఎలక్షన్ కమిటీ వేశారు, జులైలో వీళ్ళు లెటర్ ఇచ్చారు, అయినా మార్పులేదు. చివరికి నవంబర్లో కేసు ఫైల్ చేశారు. ఇప్పుడు చూడండి, నవంబర్ పద్దెనిమిదిన కోర్టు రంగంలోకి దిగి నోటీసులిచ్చింది. దీంతో ఇదొక కీలక దశకు చేరుకుంది. ఇవిగో, ఇవి వెറുం మాటలు కాదు, సాక్ష్యమిదే. కోర్టిచ్చిన అఫీషియల్ నోటీసు. ఇది డైరెక్ట్గా తెలంగాణ రాష్ట్ర కుర్మ సంఘానికి పంపబడింది. విన్నాం, ఈ నోటీసులు అందకుండా చెయ్యడానికి చాలా ప్రయత్నాలు జరిగాయని. కాని చివరికి ఈరోజు మేం అనుకున్న సాధించాం, నోటీసులు చేరాయి. ఇది న్యాయం వైపు మేం వేసిన మొదటి గట్టి అడుగు. ఈ నోటీసులు కేవలం సంఘం ఆఫీస్కి మాత్రమే కాదు, ప్రతివాదులుగా ఉన్న ప్రెసిడెంట్ ఎగ్గే మల్లేశంకి, ఆ ఎలక్షన్ కమిటీకి కూడా అందరికీ పర్సనల్గా అందాయి. అంటే ఇక తప్పించుకునే దారే లేదు, కోర్టు ముందు నిలబడి సమాధానం చెప్పాల్సిందే. సో నెక్స్ట్ ఏంటి? డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. నవంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున ఈ కేసు విచారణకు రాబోతోంది. ఇప్పుడు ప్రస్తుత నాయకత్వం కోర్టుకి ఏం సమాధానం చెప్తుందో మనం వేచి చూడాలి. సరే, కేసైతే పెట్టారు. కాని వీళ్లు కోర్టు నుంచి సరిగ్గా ఏం ఆశిస్తున్నారు? వాళ్ల డిమాండ్లేంటి? వాళ్ల ఫైనల్ గోలేంటి? ఇప్పుడు చూద్దాం. వాళ్ల డిమాండ్లు చాలా క్లియర్గా ఉన్నాయి. ఒకటి, ఆ ఏకపక్ష ఎలక్షన్ కమిటీని వెంటనే రద్దు చేయాలి. రెండు, దాదాపు ఇరవై ఏళ్లుగా ఉన్న ఈ కమిటీయే ఇల్లీగల్ అని ప్రకటించాలి. మూడు, కోర్టు పర్యవేక్షణలో ఒక కొత్త నిజాయితీగల కమిటీని వెయ్యాలి. ఫైనల్గా ఆ కమిటీతో ఫేర్గా ఎన్నికలు జరిపించాలి. మేం ముందే చెప్పినట్టు సంఘం ఆస్తులన్నీ తిరిగి స్వాధీనం చేసుకుని వాటిని మన కురుమ సమాజం మేలుకోసమే ఉపయోగించే వరకు ఈ పోరాటం ఆపేది లేదు. సో ఇప్పుడు బంతి కోర్టు చేతిలో ఉంది. ఒకవైపు ఏళ్ల తరబడి పాతుకుపోయిన నాయకత్వం, అధికారం, మరోవైపు మార్పు, ప్రజాస్వామ్యం కోరుకుంటున్న సభ్యులు. కోర్టు తీర్పు ఈ సంఘం తలరాతను మారుస్తుందా? అవినీతిపరులైన కురుమ సంఘం నాయకులు దీనికి ఎలా స్పందిస్తారో చూడాలి. ఈ పోరాటం ఎలాంటి మలుపు తీసుకుంటుందో వేచిచూద్దాం.